హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, తను మా అక్క. తను న్యాచురల్గా హెయిర్ ఆయిల్ని తయారు చేసి సేల్ చేస్తూ ఉంటుంది. అలాగే కుంకుడుకాయ షాంపూని కూడా తయారు చేసి సేల్ చేస్తూ ఉంటుంది. ఈరోజు పార్సల్స్ వేయాల్సి ఉంది, అన్నీ ప్యాక్ చేసి పెట్టేశాము. చూడండి హెయిర్ ఆయిల్ ఎంత న్యాచురల్గా ఉందో. ఇక్కడ హే ఆయిల్లో కనిపిస్తుంది కదా, ఇదంతా మందారం పూలండి. కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసి ఈ ఆయిల్ని తయారు చేస్తాం మేము. మీకు కూడా జుట్టు రాలిపోయే సమస్య ఉంది అంటే ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేశారు అంటే నేను ఆయిల్ అలాగే షాంపూ డీటెయిల్స్, ప్రైస్ అన్నీ చెప్తాను. బయట షాప్స్లో దొరికే కొబ్బరి నూనెతో తయారు చేసిన హెయిర్ ఆయిల్ కాదు ఇది. మా దగ్గరే గానుగ ఉంది. ఆ గానుగలో కొబ్బరిలు వేసి ఆయిల్ తీసి ఆ ఆయిల్లో ఇలా న్యాచురల్గా హెయిర్ ఆయిల్ తయారు చేసి సేల్ చేస్తూ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే షాంపూ బాటిల్స్ అండి. ఆయిల్లోకి వేసే ఇంగ్రీడియంట్స్ ఇవే. సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పి చూపిస్తున్నాను కదా అని అనుకోకండి. ఇవి కాకుండా ఇంకొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ వేసి మంచిగా హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తుంది. షాంపూ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇన్ని ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇవన్నీ కూడా పోస్టల్కి వెళ్ళి వేసి రావాలి. అలాగే మన దగ్గర హెయిర్ మాస్క్ అలాగే ఫేస్ పౌడర్ కూడా దొరుకుతుంది. కావాలి అనుకుంటే ఏం చేయాలో చెప్పాను కదా. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా జుట్టు రాలిపోయే సమస్య గనక ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.